ఇప్పుడు మనం మైసూర్లో ఉన్నాము. మైసూర్లో కావేరీ నది దగ్గర ఉన్నాము. ఇక్కడ మూడు గంగలు కలిసి ఉన్నాయి. ఒకటి కావేరి, ఒకటి లోకపావని, ఒకటి హేమావతి. ఈ మూడు నదుల ప్రవాహము ఇక్కడ చూద్దాము. ఇక్కడ నుంచి ఒక నది వస్తుంది. ఈ నుంచి ఒక నది వస్తుందండి. ఇలా వచ్చేసి నెక్స్ట్ ఇలా వస్తుంది నది. ఇక్కడ నుంచి వస్తుంది, ఇలా వస్తుంది. అక్కడ నుంచి వచ్చి ఇక్కడ నుంచి వచ్చి ఈ రూట్ నుంచి అలా వెళ్ళిపోతుందండి. నదులు కలిసినాయి. సంగమం, కావేరి సంగమం అంట ఇది. చాలా బాగుంది.
చెప్లా కూడా మమ్మీ. మరి గాడ
ఫిష్లేనా అవన్నీ? బొల్కు బొల్కు అనేటి వాటర్. మా పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. లోపల చేపలు, చిన్న చిన్న చేపలు చాలా ఉన్నాయి. వాతావరణం కూడా మనకు అనుకూలంగా ఉంది. ఇప్పుడు చేపలు కూడా కనిపిస్తున్నాయి లోపల. మా వీడియో మీకు నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి.